దేవుడు చెబుతున్న మాటలో మనం ఎంతవరకు ఉంటున్నాం భక్తి, ఎంతవరకు భయం కలిగి ఉంటున్నాం అనేది మన క్రియల్లో కనపడుతుంది, మన ప్రవర్తనలో కనపడుతుంది, మన ఆలోచనలో కనపడుతుంది, మన ప్రతి దినచర్యలో కనపడుతూ ఉంటుంది. బిడ్డలారా, నేను అంటున్నాను, నేను భక్తిపరుని అని నేను చెప్తున్నాను. వెరీ గుడ్, చెప్పుకోవాలి. ఆ చెప్పిన భక్తి నీ నిజ జీవితంలో కనపడాలి. నేను దేవునికి భయపడే వ్యక్తిని అని చెప్పుకుంటున్నాం కదా, ఎస్, దేవుడు దేవునికి నేను భయపడుతున్నాను అనేది నీ మాటలో, నీ ప్రవర్తనలో, నీ ఆలోచనలో, నీ క్రియల్లో కనపడినప్పుడే నువ్వు చెప్పిన మాట చెల్లుబాటు అవుతుంది. లేకపోతే అది డబ్బా కొట్టుకున్నట్టు అవుతుంది తప్ప వేరేదేమీ లేదు. గొప్పలు చెప్పుకోవటం కాదు, కానీ చెప్పుకోవద్దు అంటలేదు, గొప్పలు చెప్పుకో. ఆ చెప్పినది నీ నిజ జీవితంలో జరిగినప్పుడు దేవుడు అంటాడు, నేను నిన్ను ఘనపరుస్తాను. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే నువ్వు చేసింది చెప్పుకోవటం తప్పు కాదు, కానీ చెయ్యనిది చెప్పుకున్నాం అనుకో, అది ప్రమాదకరిగా మార్చే అవకాశం ఉంటుంది. అయితే ఒక మాట అంటున్నాను, నీ భక్తి నువ్వు చేస్తున్నవే, తల్లి గర్భంలో పడినది మొదలుకొని నిన్ను ఇప్పటి వరకు నీకొక ఒక రూపాన్నిచ్చి, ఒక స్థితినిచ్చి, ఒక ఉన్నతమైన స్థితిలోకి తీసుకొచ్చిన అదిగో ఆ సృష్టికర్త ఉన్నాడే, ఆ సృష్టికర్తను నీవు నమ్ముకొని భక్తి చేస్తున్నావు కదా, ఆ భక్తిలో ఆ భక్తిలో నీకు ధైర్యం కలుగుతుందా అని నేను ప్రశ్నిస్తున్నా నీకు. నువ్వు చేస్తున్న భక్తి నీకు ధైర్యం కలిగించకపోతే నీ భక్తి వలన నీకు ప్రయోజనం కూడా లేదు. నువ్వు చేస్తున్న భక్తి నీకేం కలగచేయాలట? చెప్పండి గట్టిగా, ధైర్యం కలగచేయాలి. దేవుని యందు భయం కలిగి ఉన్న అంటున్నావు కదా, నీ భయము అద్భుతాలు సృష్టించేదిగా ఉండాలి. నీ భయము నిన్ను పరిశుద్ధతలోనికి తీసుకొని వెళ్ళేదిగా ఉండాలి. భయం కలిగిన వ్యక్తి పాపం చేయడు. భయం కలిగిన వ్యక్తి ఇష్టానుసారంగా తిరగడు. భయం కలిగిన వ్యక్తి తనకు నచ్చినట్టుగా జీవించడు. కానీ తన కొరకు ప్రాణము పెట్టిన దేవుని కొరకు తన జీవితం అంతా సాక్షిగా నిలబెడతాడు. ఆమేన్, హల్లెలూయా. కనుక నేను ఈరోజు అంటున్నాను, నీ భక్తి నీకు ధైర్యమునివ్వాలి. ఒక మాట అంటున్నాను, నేను భక్తి చేస్తుంటే ఇక నాకే శ్రమలు రావా? భక్తి చేస్తున్నప్పుడు ఇబ్బందులు రావా? కష్టాలు రావా? రోగాలు రావా? వచ్చినప్పుడు నీ ప్రవర్తన నీ భక్తిని తెలియచేస్తుంది. ఆమేన్, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో వాళ్ళు భక్తి పరులుగా ముద్ర వేసుకున్నారు. కానీ వారి భక్తికి తగినంతగా వారు ఎలా ప్రవర్తించారో కొన్ని మాటలు త్వర త్వరగా మనం బైబిల్ గ్రంథంలో నేర్చుకుందామా? రండి చూద్దాం రండి. పరిశుద్ధ గ్రంథంలో మనందరికీ బాగా సుపరిచితమైన వ్యక్తులే, కానీ ఈ సందర్భంలో అంటే భక్తి చేస్తున్నాం కానీ భక్తిలో వాళ్ళు ఎలాగా ధైర్యాన్ని ప్రదర్శించారో ఒక రెండు మూడు మాటలు మనం నేర్చుకుందాం. రండి రండి. లూకా సువార్త మొదటి అధ్యాయం, లూకా సువార్త మొదటి అధ్యాయము ఆ మొదటి అధ్యాయం ఐదో వచనం చూడండి త్వర త్వరగా. మా నేను చదువుతున్నాను, ఇక మీరు ఆగండి. యూదయా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జకర్యా అను ఒక యాజకుడుండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకటి, ఆమె పేరు ఎలిజబెతు. వీరిద్దరు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులయ్యుండిరి. ఎలిజబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి. మరియు వారిద్దరూ బహుకాలము గడిచిన వృద్ధులు అయిరి. చాలు. దేవుని బిడ్డలారా, ఈ సంగతి మనకు తెలుసుగా, ఇందులో ఏముందయ్యా అని అనొచ్చు మీరు. వాళ్ళు దేవుని యందు భయభక్తులు కలిగి నీతిమంతులుగా ముద్ర వేయించుకున్నటువంటి వాళ్ళు. ఆమేన్. అక్కడ ఆరో వచనం చివరి భాగంలో ఉంటుంది, దేవుని దృష్టికి నీతిమంతులయ్యుండిరి. ఆమేన్. ఎవరి దృష్టికి? దేవుని దృష్టికి. మనుషుల దృష్టి కంటే పొగడతల కోసం ఎన్నో వస్తాయి, అవి లెక్కలో లేదు. కానీ దేవుని దృష్టికి నీతిమంతులట. కానీ చివరికి అక్కడ ఏమైందంటే వాళ్ళు ఆ గొడ్రాలయ్యుందట. గొడ్రాలయ్యి ఉన్నప్పుడు ఆ చాలా మంది వాళ్ళ దగ్గరకు వచ్చి ఇలా అని ఉంటారు, ఏమ్మా ఏయ్యా నీ భక్తికి దేవుడిచ్చిన ప్రతిఫలం ఇదేనా? మీరు చేసే భక్తి అంతా ఏమైపోయింది? మీ భక్తికి మీకు మీకు వచ్చినటువంటి బహుమానం ఏదంటే గొడ్రాలతనం, గొడ్రాలతనం కదా. కాబట్టి వేస్ట్, మీరు భక్తి చేయటం వేస్ట్, భక్తి చేయటం కంటే లోకంలో ఉండటం బెస్ట్ అని ఈ జకరియా ఎలిజబెత్ని ఎంతమంది అని ఉంటారు, నిందించి ఉంటారు, అవమానించి ఉంటారు కదా. కదా ఒక మాట అంటున్నాను, మరి అలా నిందించినప్పుడు వారి భక్తి ఏమైనా కుడికి కానీ ఎడమకు కానీ తొలగిందా? తొలగలేదు, తొలగలేదు. ఎందుకో తెలుసా? వారి భక్తి వారికి ధైర్యము నేర్పింది. హల్లెలూయా.
దేవుడు ఇస్తే ఇస్తాడు, ఇవ్వకపోతే ఇవ్వడు. అంతేగాని మేము చేసే భక్తి కుడికి కానీ ఎడమకు కానీ తొలగటానికి వీలు లేదు. దేవుని బిడ్డలారా దయచేసి గమనించండి. ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని శ్రమలైనా నీ భక్తి నిన్ను ధైర్యపరిచేదిగా ఉండకపోతే అది క్రమమైనటువంటి విధానంలో ఆలోచించేది కానే కాదు. అందుకోసం ఇక్కడ ఈ ఎలిజబెత్ అలాగనే ఆ జకరియా వారిని భక్తిని గొడ్రాలితనం చెడగొట్టలేకపోయింది. ఆమేన్. వారి వారి వారికి ఉన్న గొడ్రాలితనము వారిని చెడగొట్టలేకపోయింది. ఎప్పటిదాకా వారు వృద్ధులయ్యారట. ఏం చెప్తుంది అక్కడ మాట? ఏడో వచనం చివరి భాగంలో, బహుకాలము గడిచిన ఆశలున్నాయా? ఆశలు ఏమన్నా ఉన్నాయా? బిడ్డలారా, ఈరోజు చెప్తున్నాను, నీకు కూడా అలాంటి సందర్భమేమో ఎదురవుతుందేమో, నీ జీవితంలో కూడా అలాంటి పరిస్థితి ఎదురవుతుందేమో. ఎందుకనంటే జీవితం అంత విరక్తి చెందిన పరిస్థితి. ఎలిజబెత్ ఎప్పుడైనా నాకు నా కడుపున ఒక కొడుకు పుడతాడని మనస్సులోనైనా అనుకొని ఉంటుందా? ఇక లేదు, అయిపోయింది, ఇక అవకాశమే లేదిగా. తన మనస్సులో కానీ జకరియా కానీ ఎక్కడ కూడా ఇసుమంత కూడా అనుకున్న దాఖలాలు లేవు. కానీ ఒక మాట చెప్పనా, ఈ జకరియా జకరియా ఏమండి దేవుని సన్నిధికి వెళ్ళి తన యాజక ధర్మం చొప్పున యాజకత్వం చేస్తుండట. యాజకత్వం చేస్తూ ఉన్నప్పుడు తన మనసులో అనుకుంటుండట, ఇక నా తరపున ఈ మందిరంలో నా కడుపున పుట్టిన వారిగా సేవ చేయటానికి అవకాశం ఎవరికి లేదిగా. ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు, ఇక లేదిగా, లాస్ట్ ఛాన్స్గా బహువృద్ధుడైపోయాడు. బిడ్డలారా, నేను అంటున్నాను, దేవుడు నిన్ను ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాడో నీకు తెలియదు గనుక నీవు చివరి వరకు నీ భక్తిని విడిచిపెట్టకూడదని ప్రభు నామములో తెలియచేస్తున్నాను. చివరి వరకు నీ భక్తిని విడిచిపెట్టకూడదు. ఆయన ఎప్పుడు దర్శిస్తాడో నీకు తెలియదు. నేను అంటున్నాను, అంతకుముందు ఈ జకరియా ఆ మందిరంలో ఏమండి యాజక ధర్మం చేయలేదా? చేశాడా లేదా? చేశాడు. కానీ ఎప్పుడైనా దేవదూత ప్రత్యక్షమైందా? అయిందా? కాలేదు. మరి ఎప్పుడు ప్రత్యక్షమైంది? ఇదిగో ఇప్పుడు ప్రత్యక్షమై, జకరియా నీ ప్రార్థన దేవుని యొద్దకు దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్, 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 ఆమేన్. తొమ్మిదవ వచనం చూడండి. యాజక ధర్మము చొప్పున ప్రభు ఆలయములోనికి వెళ్ళి ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చిన. ధూప సమయమందు ప్రజలు సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభు దూత ధూప వేదిక కుడి వైపున నిలిచి అతనికి కనపడగా జకర్యా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడాయను. అప్పుడు ఆ దూత అతనితో, జకర్యా, జకర్యా, ఓ జకర్యా, అక్కడ నీ పేరు పెట్టుకో. ఎక్కడ ఎక్కడెక్కడెక్కడ ఆగు, జకర్యా దగ్గర ఓ జకర్యా పెట్టుకొని భయపడకో, నీ ప్రార్థన వినబడినది. నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహానను పేరు పెట్టింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. జకర్యా నమ్మలేకపోయాడండి. నమ్మాడా? నమ్మలేదట. అది చూడండి కింద పెడితే ఇప్పుడు చూడండి ఇక్కడ ఏమన్నండి, అసలు కుమారుడు గర్భం అంతా ఉడికిపోతే ఇప్పుడు ఆ దేవదూత ఏమంటుంది తెలుసా? నీ ప్రార్థన వినబడ్డది, ఎలిజబెత్ నీకు కుమారుని, మళ్ళీ ఎవరట ఇంకొక ఒక యవనస్తురాలను తీసుకొస్తా నీకు తోడుగా ఉంచుతా అని చెప్పాడా? చెప్పలే. ఎవరట మళ్ళీ? ఎలిజబెత్ వృద్ధురాలా యవనస్తురాలా? సాధ్యమైతా? సాధ్యం కాదు, అసాధ్యం. అసాధ్యమైన దానిని సాధ్యంగా చేయబోతున్నాడు ఇక్కడ. ఆమేన్. ఏమండి, వేరొకరు తీసుకొచ్చేవలే. దేవుని ప్రణాళికలో ఏదైతుందో దాన్ని ఆయన నెరవేరుస్తా ఉన్నాడు. ఆమేన్. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, అక్కడ ఏమంటున్నాడంటే అతనికి పేరు కూడా పెడుతున్నాడు. ఎవరు పెడుతున్నారు పేరు? ఎవరు పెట్టారు పేరు? దేవుడే పేరు పెట్టాడు. ఆమేన్. అంటే నీ జీవితంలో ఉన్న సమస్యకు పరిష్కారము దేవుడే చేయునుగాక. ఈ జకర్యా ఎలిజబెతుల జీవితాల్లో ఉన్న సమస్యకు పరిష్కారము దేవుడే చేసినట్లుగా నీ జీవితంలో ఇప్పటి వరకు ఉన్న సమస్యకు ఆయనే పరిష్కారము చేయబోతున్నాడు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా. నీ బిడ్డల విషయంలో, నీ కుమారుని విషయంలో, కుమార్తె విషయంలో, నీ కుటుంబంలో, నీ భర్త భార్య విషయంలో ఆయన కల్పించుకొని అద్భుతము చేయబోతున్నాడు. హల్లెలూయా. నువ్వు అనుకోవచ్చేమో ఇక ఇంతేనేమో అనుకోవచ్చు. నో నో నో, నీ మాటలు చల్లవు, దేవుని మాట నెరవేర్చబోతుంది. అసాధ్యాలను సాధ్యంగా చేయబోయే తండ్రి మనతో ఉన్నాడు. ఆమేన్. అందుకోసమే నీ భక్తి ఎన్నడూ వృధా కాదు. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించును గాక. అందుకోసమే జకర్యా తన ప్రార్థన మానాడా? తన క్రమాన్ని మానారా? మానలేదు. కనుక ఈరోజు అంటున్నాను, పరిస్థితులను చూసి నీ భక్తిని ఆపు చేయొద్దు. పరిస్థితులను చూసి నీ విశ్వాస యాత్రను ఆపు చేయొద్దు. తప్పకుండా నువ్వు నమ్మిన దేవుడు నమ్మదగిన వాడు.
కనుక ఆయన నీ జీవితంలో ఏదైనా చేయటానికి సమర్థుడు. కనుక ఇప్పుడు వాళ్ళ జీవితంలో ఏం కలిగిందట? యోహాను పుట్టాడు లేదా? యోహాను పుట్టాడు. ఎవరికి బాప్తీసం ఇచ్చాడు యోహాను? ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. నీ కొరకు ప్రాణం పెట్టే యేసయ్యకే బాప్తీసం ఇచ్చే వ్యక్తిగా, అంటే ఏదో సాదా సీదా మనిషి కాదు ఆయన. ఎవరు? యోహాను. నువ్వు అనుకున్నట్టుగా మామూలు మనిషా? కాదు, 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 కాదు. కనుక దేవుడు నీకు ఇచ్చేది శ్రేష్టమైనదిగా ఉండును గాక. కనుక దిగులు పడద్దు. నీ భక్తి నిన్ను ధైర్యములోకి నడిపించును గాక. నీ భక్తి నిన్ను విశ్వాసములోకి నడిపించును గాక. ఇది జరగలేదు, అది కాలేదు, ఇది కాలేదు, దాని వైపు చూస్తే నీ భక్తి మధ్యలోనే ఆగిపోతాయి. నీ భక్తి ఆగకుండా చూసుకొనవలసిన బాధ్యత నీ మీద ఉంది. సైతాను గాడు వచ్చి పేతురుని ఎట్లాగైతే ఊ అనగానే ఎటు చూశాడు? నువ్వెటు చూస్తున్నావు? ఏదైనా శబ్దం రాగానే ఎటు చూస్తున్నా? ఏదైనా శ్రమ రాగానే శ్రమ వైపు చూస్తున్నావు. ఈ శ్రమను జయించగలిగిన జీవాధిపతి అయిన దేవుడు ఉన్నాడనేటువంటి రోషము కలిగే దేవుని వైపు చూచుదుము గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కనుక మరొక వ్యక్తిని మనం పరిచయం చేసుకుందామండి. ఇదే మొదటి అధ్యాయంలో ముప్పై ఎనిమిదో వచనం చూడండి. ఇదే మొదటి అధ్యాయంలో ముప్పై ఎనిమిదో వచనం చూడండి. ఆ అందుకు మరియా ఆ ఆ చూడండి, అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలు, నీ మాట చొప్పున నాకు జరుగును గాక. ఎందుకు? ఏ ఏ ఏ మాట ఇది మాట? ఏం మాట అండి? మరియతో దూత మాట్లాడి ఏం చెప్పింది? నువ్వు కుమారుని కనబోతున్నా, నువ్వు కుమారుని ఏంటంటే ఎవరక్కడ మాట్లాడింది? ఎవరు? దూతే కదా. మరియమ్మతో మాట్లాడింది ఎవరు? దూతే. ఏమంటుంది? నువ్వు కుమారుని కనబోతున్నావు. పెళ్ళయిందా? పెళ్లి కాకుండా కుమారుని గడిత అంటే కంటే ఆమెను ఏమంటారు? మాట్లాడరే అమ్మ, నాకెళ్ళి చూడు, ఏసు రక్తం వేసి. పెళ్లి కాకుండా కుమారుని కంటే ఏమంటారండి ఆమెని? ఏం మంచి పేరు పెడతారండి? బా, ఇప్పుడు ఆమె ఏమంటుందంటే, నీ మాట చొప్పున నాకు జరుగును. దాని అర్థం ఏంటి తెలుసా? దేవుని కార్యముల కొరకు తన భక్తి జీవితంలో నిందలు, అవమానాలు, ఎగతాళి, పరిహాసం వచ్చిన తన భక్తిని పాడు చేసుకోలేదు మరియమ్మ.
పాడు చేసుకుందా? నిందలు వచ్చి వస్తాయని సంగతి ఆమెకు తెలుసు, అవమానాలు వస్తాయని ఆమెకి తెలుసు. తన భర్తే మరి అంటే కాబోతున్న భర్త యోసేపు తనను విడనాడాలని రహస్యముగా అనుకున్నాడు. అయినా కానీ మరియమ్మ దేవుని విడిచిపెట్టిందా? ధైర్యముతో అంటుంది, నీ మాట చొప్పున నాకు జరుగును, ఎవరు వదిలిపెట్టినా ఏం కాదు. ఆమేన్. అందుకోసం అంటున్నాను, నీ భక్తిలో నీకు ధైర్యం లేకపో ఇప్పుడు మరియమ్మకు ధైర్యం ఉందా? ధైర్యం లేక మాట్లాడుతుందా? ధైర్యంతో మాట్లాడుతుంది. బిడ్లరా, ధైర్యము కలిగి నువ్వు భక్తి చేయాలి. ధైర్యం లేకుండా భక్తి చేస్తే అది చెల్లుబాటు కాదు. కనుక ఈరోజు నేను చెబుతున్నాను, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించునుగాక. ఆమె రెండో కొరింథీయులు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదవ వచనం, త్వర త్వరగా. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే, చెప్పండి చెప్పండి ఆ మాట ఎంతమంది చెప్తారు? ధైర్యంగా చెప్పండి మళ్ళా. ఎప్పుడు అందరు గట్టిగా చెప్పండి, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే, నేనెప్పుడు భయపడుతున్నానో అప్పుడే, ఎప్పుడైతే రోగంతో ఉన్నానో, చెప్పండి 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 చెప్పండి, అప్పుడే, ఎప్పుడు అప్పుల్లో ఉన్నానో అప్పుడే, ఎప్పుడు మరణ భయంతో ఉన్నానో అప్పుడే, అప్పుడే బలవంతుడను. అమ్మాయి ఎప్పుడు బలవంతులట? రోగంతో ఉంటే ఏమంటుండే ఇక్కడ? లోతైన మాట, పరిశుద్ధాత్మ దేవుని స్వరమును విందువుగాక. నువ్వెప్పుడు బలహీనుడువో, నువ్వు ఎప్పుడు బలహీనురాలువో, ఎప్పుడు సమస్యల సుడిగుండాల్లో చిక్కుకున్నవో అప్పుడు నువ్వు నీ భక్తిలో ధైర్యము చేత శక్తి కలిగి నిలబడాలి, బలము కలిగి నిలబడాలి. అంతేగాని శ్రమ రాగానే కుప్పకూలిపోతే నువ్వు కొంత మంచిది కానీ కాదు. నే అందుకోసం పౌలు గారు అంటాడు ఇక్కడ, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడు. ఎట్లా బలహీనుడు? ఒక మాట చూడండి, నిన్ను నలువైపుల నుంచి నిందలు, అవమానాలు, చంపుదామని బెదిరింపులు, అప్పులు, రోగాలు, సమస్యలు, నీకు సమస్యలు, నీ పిల్లలకు సమస్యలు, అసలు ఎటు చూసిన సమస్యలైనప్పుడు మోకరించి ఆరాధన చేయగలవా? పాటలు పాడగలవా? సంతోషంతో నాట్యం వేయగలవా? ఎవరేస్తారు?
వేస్తారా ఎవరైనా? వేస్తారా? నాట్యం కాదు. ఎవరైనా పోయి అమ్మ ఏం కాదులే దేవుడు, ఏం బాగో ఇగో ఎట్లా అయింది, ఆయన మాతో ఉంటే నా బతుకు ఎట్లెందుకు అవుతుంది అని ఎట్లంటే ఒకలాంటి దేవుని పట్ల ఏహ్య భావాన్ని ప్రదర్శించటం తప్ప, నీ దగ్గరకు వచ్చి ఓదార్స్తామని వస్తే ఓదార్పు వచ్చిన వారికి ఓదార్పునిచ్చే స్థాయిలో నువ్వు ఉండాలి. అర్థమైందా? నీ భక్తి నిన్ను ఓదార్చడానికి వచ్చిన వారికి నీవే ఓదార్పు మాటలు చెప్పి పంపించే స్థాయికి రావాలంటే అది మామూలు విషయం ఏమీ కాదు. ఆమేన్. కనుక దేవుని బిడ్డలారా, నీ భక్తి నీకు ధైర్యం. అందుకు పౌలు గారు అంటున్నాడు, నేను ఎప్పుడు బలహీన అప్పుడే బలవంతుడు కనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను నేను ఏం చేస్తున్నాను? సంతోషించుదువుగాక. ఎప్పుడైనా నీకొచ్చిన రోగాన్ని బట్టి సంతోషిస్తున్నావా? నీకు మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఎత్తండి రా బాబా, మోకాలు నొప్పులు చేతులు ఎత్తండి. ప్రభా ఈ మోకాలు నొప్పులు ఇచ్చినందుకు నీకు స్తోత్రము అని చెప్పగలవా? ఏమో అయ్యా ఈ మోకాలు నొప్పులు దేవుడు ఎప్పుడు బాగు చేస్తాడు. విచిత్రం అనిపిస్తుంది కదా. నేను మోకాలు నొప్పులు అంటే వాళ్ళు వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళ పేరు చెప్పిన ముందా. ఇక్కడ ఏమంటున్నానంటే ఏమంటే ఆ నీకు ఏ సమస్య ఉందో ఆ సమస్యను బట్టి సంతోషించగలిగేది ఎవరు తెలుసా? భక్తిలో ధైర్యం కలిగిన వాళ్ళే తప్ప ధైర్యం లేని వాళ్ళు సంతోషించటం వారి వల్ల కాదు. పౌలు శిలల్ని ఈపి చింతకాయ పచ్చడి చేసి సెరసల మెడలు బట్టి త్రోస్తే వాళ్ళు ఏం చేస్తున్నారట? పాటలు పాడుతూ ప్రార్థన చేశారు చేశారు. ఏం బిడ్డలారా, వాళ్ళ భక్తి ఎంత అంటావు? ఏ తెక్కలోళ్ళ వాళ్ళు ఎవరైనా దెబ్బలు తగిలితే కూర్చొని ఏడవాలి కానీ ఏ పాటలు పాడుతూ సంతోషిస్తారా? ఏమండి మెంటలోళ్ళు కాకపోతే అని అనొచ్చా మనం? వాళ్ళు మెంటలోళ్ళ? వాళ్ళు ఎలా వాళ్ళ భక్తి స్థాయిలో మనం ఏపాటి? నేను అంటున్నాను, నేనైతే వాళ్ళ ఆ కాలి చిటికెన వేలు గోరుగుడు ముట్టుకోవటానికి యోగ్యుని కాదేమేమో. ఎందుకంటే వాళ్ళకు కలిగిన శ్రమలలో కూడా దేవుణ్ణి ఆరాధించగలిగే భక్తిలో ధైర్యాన్ని ప్రదర్శించారు. వాళ్ళు భక్తిలో ధైర్యాన్ని ప్రదర్శించారు. అద్భుతం, ఆశ్చర్యం. వాళ్ళ ప్రదర్శించిన ధైర్యానికి సెరసాల పునాదులే. బిడ్లారా, నీ భక్తి నీకు విజయం ఇవ్వాలి, నీతో ఉన్న వారికి విజయం ఇవ్వాలి. నీవు నిన్ను ఎవరైతే మెడలు పట్టి నెట్టి ఇబ్బందులు పెట్టారో వారికి రక్షణ కలుగునుగాక. సెరసాల నాయకుడికి ఏం కలిగింది? రక్షణ కలిగింది బిడ్డలారా.
నేను చెప్పటానికి ఈజీగా చెబుతున్నా కానీ అది నెరవేర్పు కావాలంటే తప్పకుండా ఒక మనిషి త్యాగం చేస్తే తప్ప అది మామూలు విషయం ఏమీ కాదు. అందుకోసమే నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను. నిందలలోను, ఏమంటే హింసలలోను, ఇబ్బందులలోను, ఉపద్రవములోను నేను సంతోషించుచున్నాను. బిడ్డ, నీకు కలిగినటువంటి శ్రమను బట్టి నువ్వు దేవుని సంతోషించుదుగాక. ఆమేన్. దేవుని నిందించడానికి నోరు తెరవద్దు. దేవుణ్ణి ఒక్క మాట కూడా అంటానికి నువ్వు నోరు తెరవద్దు. ఎలిజబెత్ జకరియా దేవుని నిందించారండి? మరి ఏమన్నా దేవుని నిందించిందా? నిందించలేదు. పౌలుసులను నిందించారా? నిందించలేదు.